Olympics two thousand twenty ఫోర్లో Neeraj Chopra అయితే ఫైనల్లో కొంచెం నిరాశపరిచాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారీ అంచనాలతో ఈసారి ఖచ్చితంగా గోల్డ్ మెడల్ సాధిస్తారని అందరూ ధీమా వ్యక్తం చేశారు. కానీ అందరి అంచనాలను తలకిందు చేస్తే అయితే ఫైనల్లో సెకండ్ ప్లేస్తో సిల్వర్ పతకాన్ని అయితే సాధించాడు. సో Neeraj Chopra ప్రదర్శనకి ఇది కొంచెం తక్కువైనా సరే కానీ గోల్డ్ మెడల్ సాధిస్తే ఇంకా బాగుండేదని కూడా చాలా మంది అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తంగా చూసుకుంటే మాత్రం ఈసారి Neeraj Chopra ఫైనల్లో మొత్తం ఐదు ఫోల్లలో కేవలం రెండో ఫోల్ మాత్రమే పాస్ అయి అందులో ఏకంగా ఎనభై తొమ్మిది పాయింట్ నలభై ఐదు మీటర్లు విసిరైతే సెకండ్ ప్లేస్లో నిలిచాడు. సో ఫస్ట్ ఫోల్ వచ్చేసి ఫెయిల్ అయిపోయాడు. అలాగే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఫోల్స్ కూడా కొంచెం ఫెయిల్ అయ్యాడని చెప్పుకోవచ్చు. కానీ మిగతా ఫోల్స్ కూడా కొంచెం గట్టిగా విసిరితే ఖచ్చితంగా గోల్డ్ మెడల్ సాధిస్తారని కూడా అందరూ అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఏది ఏమైనా కూడా Neeraj Chopra కొంచెం ఈసారి కొట్టిగా గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా గోల్డ్ మెడల్ కొట్టేవాడు అంటూ కూడా అందరూ అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఏది ఏమైనా కూడా ఇది గర్వించే విషయం, తగ్గ విషయమే. సో సిల్వర్ పతకము ఈసారి ఇండియాకు ఫస్ట్ సిల్వర్ పతకం అని చెప్పుకోవచ్చు. ఇంతవరకు అయితే ఇండియాకు ఐదు పతకాలు వచ్చినా కూడా అన్ని బ్రోంజ్ తోనే సరిపెట్టుకున్నారు. కానీ ఈసారి తొలి సిల్వర్ పతకం రావడంతో కూడా యావత్ భారతదేశం అయితే ఆనందంలో ముంచెచ్చిపోయింది. సో ఫైనల్ గా చూసుకుంటే మాత్రం ఈసారి Neeraj Chopra అయితే సిల్వర్ పతకం సాధించాడు. సో దీనిపైన అయితే ఇటు ప్రధాని మోదీ, అటు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, అలాగే రోడ్ల భవనాల శాఖ మంత్రి అయిన నితిన్ గడ్కరీ కూడా ఆనందం వ్యక్తం చేశారు. సో Neeraj Chopra ఈసారి కాకుండా ఖచ్చితంగా నెక్స్ట్ నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా గోల్డ్ మెడల్ సాధిస్తాడు అని అయితే ధీమా వ్యక్తం చేశారు. సో ఏది ఏమైనా కూడా Neeraj Chopra అయితే మనము తప్పక అభినందించిన విషయం అని చెప్పుకోవచ్చు.